విద్యార్థులను హమాలీలుగా తయారు చేస్తున్నామని జుక్కల్ శాసనసభ్యులు తోట లక్ష్మీకాంతారావు అన్నారు. కామారెడ్డి జిల్లా బిచ్కుంద మండల కేంద్రంలో నిర్వహించిన స్వామి వివేకానంద జయంతి ఉత్సవాల్లో పాల్గొన్న ఆయన స్వామి వివేకానంద అడుగుజాడల్లో నడవాలని విద్యార్థులకు సూచించారు. అనంతరం విద్యార్థులకు బహుమతులను అందజేశారు. ఈ కార్యక్రమంలో బాన్సువాడ RDO Bhujangarao, tahsildar Suresh, PCC delegate Vithal Reddy, youth Congress రాష్ట్ర సెక్రటరీ విజయభాస్కర్ రెడ్డి, పాషా సేట్, రచ్చా శివకాంత్, నరసింహులు డాక్టర్ మరియు విద్యార్థులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అయితే స్వామి వివేకానంద మనకు ఇచ్చినటువంటి స్ఫూర్తి దాదాపుగా 161 సంవత్సరాలు అయినప్పటికీ ఇప్పటికీ ఎంతో స్ఫూర్తిదాయకంగా, ఎంతో ఫ్రెష్గా మన జ్ఞానంలో, మన మైండ్లో ఉంది. అయితే వివేకానంద గారు కేవలం ఒక ఆధ్యాత్మిక గురువు మాత్రమే కాదు, ఆయన ఒక పెద్ద సంఘ సంస్కర్త అనే విషయాన్ని కూడా మనం గ్రహించాల్సినటువంటి అవసరం ఎంతగానో ఉన్నది. అయితే ఈ రోజుల్లో మనము చూస్తున్నది స్కూల్స్లో కానీ కాలేజెస్లో కానీ టీచర్ ఏది చెప్పిందో అది వినడం, మనకు అర్థమైనా అర్థం కాకపోయినా తలకాయ ఊపేసి నాలుగు వాక్యాలు బట్టి బట్టి వచ్చి మళ్ళీ చెప్పేయడం, క్లాస్ కంప్లీట్ చేసుకుని వెళ్ళిపోవడం అనేది జరుగుతుంది. చర్చ మరి తర్కము అనే సబ్జెక్టు మన భారతదేశానికే పరిమితం. చాలామంది డిబేట్ అని అంటారు యుఎస్లో, యూకే అంటే పాశ్చాత్య దేశాల్లో. డిబేట్ అనేది వాళ్ళు చేసే డిబేట్కి శాస్త్రికత లేదు. అదే తర్కశాస్త్రం అనేది, మనకు తర్కశాస్త్రం అనేది ఒక సబ్జెక్ట్ ఉంది. తర్కశాస్త్రము కానీ అంటే పిల్లల్లో కాకుండా ముఖ్యంగా పెద్దల్లో మరి ఉపాధ్యాయుల్లో ఉండవలసినటువంటి లక్షణం ఏంటంటే పిల్లలకు ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది. అరే నాకే అడుగుతావారా ప్రశ్న అని చెప్పేటి యాటిట్యూడ్తోని మనం చదివించినంత కాలము మనము ఒక మెకానికల్ ఫోర్స్ని ఎట్లా తయారు చేస్తున్నామంటే, మనము ఏమనుకోది మాట అంటున్నానంటే విద్యార్థులను హమాలీలాగా తయారు చేస్తున్నాం. పెద్ద బ్యాగ్ మోసుకొని వస్తాడు, బ్యాగ్ తీసుకొని పోతాడు, మళ్ళీ బ్యాగ్ మోసుకొని పోతాడు. వాడు స్కూల్కి వచ్చిన తర్వాత పొద్దుగాల బ్యాగ్ మోసుకొని వచ్చి సాయంత్రం బ్యాగ్ మోసుకొని పోయే లోపు 5-6 గంటల ఏం మోసుకున్నాడు జ్ఞానం బుర్రలో అనే విషయంలో ఎవరికి స్పష్టత ఉండదు, స్పష్టత లేదు. మరీ ముఖ్యంగా ఈ కార్పొరేట్ స్కూల్స్ వచ్చిన తర్వాత జ్ఞానము అనేది ఒక బట్టి బట్టే దానిలాగా తయారైపోయింది. కేవలం అది ఒక మెకానికల్ లైఫ్.
లాగా తయారైంది. ప్రతి ఒక్క అక్షరము, శబ్దము రాసినటువంటి ప్రతి ఒక్క పాఠం యొక్క నిగూఢ అర్థాన్ని మనం తెలియజేయాలి అని చెప్పేసేటువంటి స్ఫూర్తి ఉపాధ్యాయులే విద్యార్థులకు కలిగించాలి. ఎందుకంటే విద్యార్థులు పసి వాళ్ళు, వాళ్ళకి ఏం తెలుసు, ఏది చెప్తామో అది వెళ్ళిపోయి వాళ్ళు నేర్చుకుంటారు. బట్టి పట్టినవా ఎక్కాలు చెప్పడం తప్ప ఇంకా వేరే దానికి ఇది ఏది కూడా బట్టి పట్టాల్సిన అవసరం లేదు. దయచేసి విద్య నేర్పిస్తున్నటువంటి ఈ ప్రాంగణంలో నేను చెప్పవలసింది ఏంటంటే, విద్యార్థులను ప్రయోజకులుగా దిద్దవలసినటువంటి అవసరము కేవలం నేను మొన్న ఒక సభలో